అందరు బాగున్నారా? మీరు అందరు బాగుండాలని నేను ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే వంట అయిపోయిందా? మీరు ఏం కూర వండారో నాకు కామెంట్స్లో చెప్పండి. నేనైతే ఈరోజు దొండకాయ టమాటా పచ్చి బఠానీ మసాలా కూర వండుతున్నాను. ఇగో దొండకాయలు ఇట్లా చిన్న చిన్న రౌండ్గా కట్ చేసి పెట్టుకున్నాను. నేను ఒక 250 గ్రామ్ పావు కిలో తీసుకున్నాను. ఇగో టమాటా వక్కలు, పుదీనా, ఒక 4 పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ వక్కలు, ఉల్లిగడ్డ వక్కలు ఒక 2 చిన్నవి సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇక పచ్చి బఠానీ ఒక గంట ముందు నానబెట్టి పెట్టాను. ఇవైతే బాగా కడుగురి దోస్తులు, ఎందుకంటే కలరు ఉంటుంది చూసారా, కలర్ కూడా గ్రీన్ కలర్ వస్తుంది. ఇక మనం ఏం చేస్తాం, ఇక కారం, ఉప్పు, ఇది జీలకర్ర పొడి, మసాలా వస్తువులు, ధనియాల పొడి. గిన్నె పెట్టేశాను, ఫ్రీ హీట్ అయింది, ఇది కొంచెం వేడైంది. ఇక నూనె వేసి కూర స్టార్ట్ చేసేద్దాం. జీలకర్ర ఆవాలు చిటపటమంటున్నాయి. ఇప్పుడు కొంచెం మంట సిమ్లో పెట్టేసి దూరంగా ఉండి పచ్చిమిరపకాయలు వేసుకొని చిట్టుతాయి అవి, అందుకనే దూరంగా ఉండాలి. ఉల్లిపాయ వక్కలు ఇవి గోలిన తర్వాత పుదీనా వేసుకుందాం. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు మంచిగా వేగినాయి. ఇప్పుడు కొంచెం మంట సిమ్లో పెట్టేసి పుదీనా వేయండి. పుదీనా వేస్తూ కలపండి, ఎందుకంటే ఆకుకూర కదా తొందరగా అదైపోతుంది. ఇది ఫ్లేవర్ కోసం మీకు ఇష్టమైతే వేయండి, లేదంటే తీసేయండి, వేయాల్సిన అవసరం కూడా లేదు. ఇప్పుడు కొంచెం మంట సిమ్లో పెట్టేసి మనము మసాలాలన్నీ వేసుకోవాలి. ఎప్పుడైనా కారం, ఉప్పు ఏ మసాలా వేసినా సిమ్లో పెట్టాలి, లేదంటే మాడిపోతాయి. ఇప్పుడు కారపొడి, ఉప్పు, జీలకర్ర పొడి, ఇయో మసాలా వస్తువులు, ధనియాల పొడి ఇవి వేసి సిమ్లో పెట్టేసి మంచిగా కలపండి. ఆయిల్ ఈ మసాలాలన్నీ మంచిగా ఫ్రై అయ్యి ఆయిల్ అంతా పైకి వచ్చే వరకు మంచిగా కలపండి. కలుపుతుంటే మంచి వాసన వస్తుంది దోస్తులు. ఈ కూర చాలా సూపర్ ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. దోశలకైనా చపాతీలోకైనా అన్నంలోకైనా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మసాలాలన్నీ మంచిగా ఫ్రై అయినాయి దోస్తులు. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇట్లా చిదగొట్టుడు, పసుపు ఇవి వేసి మంచిగా కలిపేసేయండి. ఇది కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు కొంచెం ఫ్రై అయ్యేదాకా ఉంచేసి మనం కూరగాయ వక్కలు వేసేద్దాం. ఈ మసాలాలు మంచిగా ఫ్రై అయినాయి దోస్తులు. ఇగో కట్ చేసుకున్న.